ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రైతన్న అయితే ఆవు అయితే అమ్మకానికి అయితే పెట్టిన అనమాట. ఇది ఇప్పుడైతే డెలివరీ అయితే అయిపోయింది అనమాట. వన్ అంటే ఒక గంట సేపు అయితే అవుతుంది డెలివరీ అయిపోయి. అండ్ పాలైతే తీసేసారు తీసేసారు ఒకసారి అయితే రైతన్న అయితే అడుగుదాము.
తీసిన.
అండ్ తీసేసినావా? ఓకే, పాలైతే తీసేసిరంట. ఇది మనకు అది చిలకావు క్రాస్ అనమాట మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. ఇది మనకు దూడ అయితే మగ దూడ అనమాట మనకైతే. ఇప్పుడు ఎంత ఎంత ఇస్తానా పాలు ఇది?
ఓకే.
పూటకైదు గ్యారంటా? గ్యారంటా? ఓకే ఫ్రెండ్స్, చూసినారు మనకైతే ఆ పూటకి ఐదు లీటర్ల వరకు అయితే గ్యారంటీ ఇస్తాడంట మనకైతే. అండ్ రెండు పూటలు కలిసి పది లీటర్ల వరకు అయితే గ్యారంటీ ఇస్తాడంట. ముందుకెళ్ళానా?
ఇప్పుడే
ఇప్పుడైతే డెలివరీ అయిపోయింది. అండ్ మా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పాలైతే తీసేసిర్రు. ముర్రుపాలు ముర్రుపాలు ఎంత ఇచ్చింది?
మూడు వేల నాలుగు లీటర్లు ఇచ్చింది.
నాలుగు లీటర్లు. ఓకే, మూడు వాళ్ళు అయితే నాలుగు లీటర్లు ఇచ్చిందంట ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు, శనకలు కూడా మంచిగా ఉంది మనకైతే. అండ్ బ్రీడ్ ఇది ఎన్ని అవుతుంది అన్న?
ఇక నాలుగు.
నాలుగు అవుతా. ఇప్పుడు డెలివరీ అయిపోయి నాలుగు అవుతా. ఫ్రెండ్స్, ఉన్న ఉన్నా చెప్పేశారు కాబట్టి రైతులు మనకి ఇప్పుడు ఇప్పుడు డెలివరీ అయిపోయింది కాబట్టి నాలుగు అయితే అని అయితే చెప్తున్నాను అనమాట మనకైతే. అండ్ ఒకసారి అయితే రేటు కూడా అడుగుదాం మళ్ళీ ఏమంటాడు మళ్ళీ. మగదూడ అనమాట మనకైతే. ఐదైదు లీటర్లు అయితే పాలు పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఇది ఏం ధర చెప్తారన్నా? అరవై వేలు చెప్తున్నావు. ఏమైనా రైతులు వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడితే యాభై యాభై ఐదు వేలకు వస్తుందా?
ఇస్తా.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మనకి.
తగ్గుతుంది.
ఓకే, అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. మీ పేరేం పేరు అన్న?
మహేందర్.
మహేందర్. ఓకే, చూడొచ్చు. చిలక ఇప్పుడు మన దాన రైతుల దగ్గర అయితే ఆవైతే అమ్మకానికి అయితే ఉంది ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. ఓకే.
ఏడంటే సార్.